హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శిరీషాని. ఈరోజు నట్స్ పౌడర్ తయారు చేసుకుందాం. దానికి కావలసిన పదార్థాలు చూద్దాము. పటిక బెల్లం, ఖర్జూరం పౌడరు, యాలుకల పొడి, వాల్నట్స్, జీడిపప్పు, పిస్తా పప్పు, పుచ్చగింజలు, గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు పువ్వు గింజలు, బాదాం. ఇప్పుడు డ్రై రోస్ట్ చేసుకుందాము. వీటన్నిటిని మిక్స్ చేసి ప్యాన్ ఆన్ చేద్దాం. ఆన్ చేసిన తర్వాత ఇవన్నీ వేసేసి మీడియం ఫ్లేమ్లో వేయించుకుందాం. ఇంత క్వాంటిటీ అని ఏం లేదండి, నా దగ్గర ఉన్న వరకు వేసి వేయించుతున్నాను. పిల్లలకి మాత్రం పొద్దున్నే పాలల్లో వేసి ఇస్తే బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. వేగిపోయినాయండి. స్టవ్ ఆఫ్ చేసేసి ప్లేట్లో పోసుకుందాం. కొంచెం సేపు ఆరబెట్టుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇలా వేయించుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇది ఫస్ట్ గ్రైండ్ చేసిన తర్వాత పటిక బెల్లం యాడ్ చేద్దాం. పిండి ఇలా ప్రిపేర్ అయ్యింది. మనం పిండి వేరే ప్లేట్లోకి షిఫ్ట్ చేసామండి. ఇప్పుడు పటిక బెల్లం వేసుకొని ఒక్కసారి గ్రైండ్ చేద్దాము. యాలకుల పొడి కూడా కొంచెం, ఇది ఆల్రెడీ వేసిందే కానీ దీనిలో ఒక స్పూన్ వేసుకొని మిక్సీ వేద్దాం. ఒకసారి ఈ పౌడర్ కూడా వేసి గ్రైండ్ చేసుకుందాము. పిండి ఇలా ప్రిపేర్ అయిపోయింది. ఇంకొకటి ఏంటంటే ఖర్జూరం పొడి చూపించాను నేను. ఇష్టమైతే దీంట్లో మిక్స్ చేసుకోండి, లేదంటే పాలల్లో వేసుకోండి. ఇలా డబ్బాలో స్టోర్ చేసాము. దీన్ని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 4 నెలలు లేదా 5 నెలలు ఉంటుంది. రోజు పిల్లలకి పాలలో ఒక్క స్పూన్ వేసి, ఖర్జూరం పొడి ఒక స్పూన్ వేసి, ఈ రెండు యాడ్ చేసి ఇస్తే చాలా టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. Okay, thank you. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.